గ్రామ ప్రజలందరికీ నమస్కారము. మరి మన గ్రామంలో నేను ఒక దళిత బిడ్డను, మాకు ప్రభుత్వము దయతోటి మాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి ఒక దళిత బిడ్డను నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. నాకు గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది. నా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గ్రామ సర్పంచ్గా నిలబెట్టి భారీ భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలరని, నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే ఫస్ట్ మన విలేజ్లో చేయాల్సింది నేను కోతులను అన్ని మీ అందరి పెద్దలందరి, యూత్ పిల్లలది, పెద్దలది అందరి సహకారం సహాయం తీసుకొని నేను కోతులను ఊరవతలికి మనం వెళ్ళగొడతానని నేను హామీ ఇస్తున్నాను. తర్వాత బొడ్రాయి పండుగ మన గ్రామంలో అందరి సమక్షంలో అందరి సహకారంతో మనము బొడ్రాయి పండుగ చేసుకుందామని కూడా నేను హామీ ఇస్తున్నాను. మరియు నన్ను భారీ మెజార్టీతోటి గెలిపిస్తే నాకు వచ్చే జీతం ఒక నిరుపేద కుటుంబానికే నేను ఇస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. మరియు ఇంకా మిగిలిపోయిన సీసీ రోడ్లు అయితేనేమి, ఏవైనా కూడా మన విలేజ్లో పనులు అన్ని వార్డ్ మెంబర్ల సహాయంతో, గ్రామ పెద్దల సహాయంతో, ఇప్పుడున్న ప్రభుత్వము గౌరవనీయులు మినిస్టర్ గారి సహాయంతో మనము గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని నేను మీ అందరి ముందు నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని మీ అందరినీ మనవి చేస్తున్నాను. మీ అందరినీ కోరుచున్నాను, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాము. మన గ్రామాన్ని మోడల్ గ్రామంగా ప్రభుత్వం ముందు, మన గౌరవనీయులు మినిస్టర్ గారి ముందు మనము ఒక మోడల్ విలేజ్గా తీర్చిదిద్దుకుందామని ఆయన సహాయంతో నేను మీ అందరినీ కోరుకొనుచున్నాను. నా తరపున, నా కుటుంబం తరపున మీకు పాదాభివందనం తెలియజేస్తూ ఉంగరం గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. నాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు. ఈ ఉంగరం గుర్తు 17 తారీఖు రోజు బుధవారం 7 గంటలకు మొదలుకొని 1 గంట వరకు ఓటింగ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకా ఉంటుంది. నెంబర్ 1, ఫస్ట్ నెంబర్ 1 అని ఉంగరం గుర్తు ఉంటుంది. మరి ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటును దుర్వినియోగం చేయకుండా మరి అమూల్యమైన ఓటును నాకేసి గెలిపించి నన్ను ఒక నాయకురాలుగా కాకుండా నన్ను ఒక సేవకురాలిగా గ్రామానికి వాడుకోమని మీ అందరినీ దయతో కోరుచున్నాను.
పేదోళ్ళ నేస్తమువో, పేదింటి బంధమువో, పేరున్న లీడరువో, మా వెంటుండే క్యాడరువో, పల్లెల్లో వెలుగై కాసిన నిండు పున్నమివో, మా బతుకులకు ఆసరయ్యిన ఆశల దీపమువో, మా జనం.
అందరి నెత్తుటి బంధమువో, నువ్వే కావాలంటుంది ప్రతి పల్లె. అభివృద్ధి నీతో సాధ్యములే మా దనసరి అనసూయక్క. నువ్వే కావాలంటుంది ప్రతి పల్లె, అభివృద్ధి నీతో సాధ్యములే మా దనసరి అనసూయక్క. అరే కష్టకాలములో కంటి పాపగా తోడున్నది నువ్వే, కన్నీళ్లు తుడిచి ప్రతి గుండె గుండెకు పంచినావు నవ్వే, కన్నీళ్లు తుడిచి ప్రతి గుండె గుండెకు పంచినావు నవ్వే. మా తెలంగాణ తెగువ కలిదా జనమంతా కోరే చల్లని చూపుల వెన్నెలవే నువ్వా. తలరాతలు మార్చే తల్లోనే మా నీడగా నిలిచినవా. నాగారం నడుం బిగించి నడిచే నీ వెంట, దీవెన ఇస్తూ నడిచేను జనమంతా. నాగారం నడుం బిగించి నడిచే నీ వెంట.